రుతుపవనాలు యాక్టివ్గా మారడంతో పాటు బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలో వర్షాలు మొదలయ్యాయి. ఈ 3 రోజులు వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. వర్షాలు కురిసే అవకాశం ఉన్న జిల్లాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఆదిలాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఇక రాజధాని హైదరాబాద్తో పాటు శివారు జిల్లాలైన మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు కురుస్తాయని ప్రకటించారు. నేడు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. పలు చోట్ల మోస్తరు వర్షాలు కురవనున్నాయి. ఇవాళ మన్యం, అల్లూరిలో తేలికపాటి మోస్తరు వర్షాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలకు అవకాశం ఉంది. ద్రోణి ప్రభావంతో శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవి అందిస్తారు. రవి,
Thank you Bhagyashree. ఏదైతే ఋతుపవనాల ప్రభావంతో తెలంగాణ అంటే రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో కొంచెం వర్షపాతం మొదలైందని చెప్పుకోవచ్చు. తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పుకొచ్చింది. ఇప్పటికే అటు ఆంధ్ర రాష్ట్రంలో కూడా పలు చోట్ల మోస్తారు నుంచి సుమారు కొంత వర్షపాతం అయితే పెద్ద మొత్తంలోనే మనకు నమోదైనట్టు తెలుస్తుంది. ఇటు చూస్తే తెలుగు రాష్ట్రాల్లో మన ఇటు తెలంగాణ రాష్ట్రంలో చూస్తే రాత్రిపూట వర్షం కొన్ని జిల్లాలలో 9% వర్షపాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఈ గత 2-3 రోజుల నుంచి వర్షపాతం పడే అవకాశాలు ఉన్నట్టు ఎల్లో కార్డు ప్రకటించడం, ఎల్లో అలర్ట్ కూడా చేయడం జరిగింది. అది ఏదైతే వాతావరణ శాఖ అధికారులు చెప్పుకొచ్చినట్టు ఈ జూలై మాసంలో ఋతుపవనాలు ప్రభావం తొందరగా వచ్చడంతో కొంత రైతులు కూడా ఆనందంతో ఉన్నారు. కొంత ఏదైతే వర్షపాతాన్ని నమ్ముకొని రైతులు పంటలు పండించే కార్యక్రమంలో వారైతే కొంత నాటుకోవడానికి భూమి కొంచెం తడుస్తానే ఉద్దేశంతో తడిసిన వెంటనే వాళ్ళు నాటు వేయడానికి సిద్ధం అవడానికి కొంత రైతులైతే ఆనందంతో ఉన్నారు. మరి కొంత లోతట్టు ప్రాంతాల్లో మాత్రం అయితే అధికారులు అయితే అప్రమత్తం చేసుకుంటూ వస్తున్నారు. ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలైతే ఏదైతే ఉన్నారో వారిని ఎప్పటికప్పుడు మోటివేట్ చేసుకుంటూ వాళ్ళతో అధికారులు అయితే మోటివేట్ చేసుకుంటూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మొత్తంగా చూస్తే ఈ 2-3 రోజుల్లో వర్షపాతం అయితే పడడంతో కొంత తెలుగు రాష్ట్రాలలో వేడి శాతం తగ్గి కొంచెం చల్లబడేటట్టు క్లియర్ గా తెలుస్తుంది. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే రామగుండం ప్రాంతంలో కొంత వేడి వాతావరణం ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ సింగరేణి ప్రాంతం కాబట్టి ఆ ఏరియాలో కొంత ప్రభావం ఎక్కువ ఉండడంతో వాతావరణం కొంత ఇప్పుడు చల్లబడ్డట్టు క్లియర్ గా మనకు తెలుస్తుంది. Bhagyashree.
Right, thank you Ravi. రెండు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఆరెంజ్ రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. అటు ఆంధ్రాలో చూసుకున్నట్టయితే పలు జిల్లాల్లో కూడా ఇప్పటికే ఆ భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో మరో 3 రోజుల పాటు ఆ వర్షాలు కురుస్తాయంటూ కూడా ఇప్పటికే పలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ కూడా ఐఎండీ జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఇటు తెలంగాణకు సంబంధించి ఆదిలాబాద్, ములుగు, భద్రాద్రి, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలకు ఆ వర్షాలు కురవనున్నాయంటూ కూడా ఇప్పటికే తెలిపింది. ఇక ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇళ్ల నుంచి బయటకు రావద్దంటూ కూడా సూచించింది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాంబాబు అందిస్తారు. రాంబాబు,
Good morning Bhagyashree. ఏదైతే ఈ నైరుతి పవనాలు తెలుగు రాష్ట్రాల వైపు అయితే చురుగ్గా కదులుతున్న నేపథ్యంలో భారత వాతావరణ శాఖ అయితే మాత్రం కీలక ప్రకటన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాతావరణ శాఖ తెలుపుతున్నటువంటి వివరాల ప్రకారం చూసినట్లయితే మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మాత్రం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉందని చెప్పాలి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినట్లయితే గత నిన్నటి నుంచి అయితే మాత్రం ఆకాశంలో మేఘాలు అయితే మాత్రం సంచరిస్తున్నాయి. వర్ష వాతావరణం అయితే మాత్రం నెలకొంది. రాత్రి నుంచి మాత్రం తేలికపాటి జల్లులు అయితే కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రానున్న రోజుల్లో ఈ నైరుతి పవనాలు ప్రవాహం ఎటువైపు ఉంటుంది, అసలు ఏంటి అనే విషయం మనం వేచి చూడాలి. వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు అయితే మాత్రం శ్రీకాకుళం జిల్లాలో సంబంధించి ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఉందో దానితో పాటు జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే మాత్రం తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ వాతావరణ అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా ఈ ఏదైతే వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల ప్రకారంగా కురిసే అవకాశం అయితే మాత్రం ఉంది. ఏదైతే మాత్రం 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో మాత్రం ఎదురుగాలు, బలమైనటువంటి ఎదురుగాలు వీసే అవకాశం ఉందని కూడా ఒక విధంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికైతే మాత్రం తేలికపాటి జల్లులతో కూడినటువంటి వర్షం అయితే మాత్రం నమోదవుతుంది. రానున్న రోజుల్లో ఎటువంటి ఉంటుందో, అసలు ఈ ఋతుపవనాల వలన ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది మాత్రమే తెలియాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటికే అధికారులకైతే మనం ఎందుకంటే ఏదైతే సూచన ఉందో దాని ప్రకారం ఏదైతే ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి 10 గ్రామ స్థాయి, 10 మండల స్థాయి అధికారులు కూడా అయితే మాత్రం ఈ పరిస్థితి ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ఏదైతే వర్ష ప్రభావంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉంటే ఏమైనా ఉంటే ముందస్తు చర్యల భాగంగా తీసుకోవాలంటే మాత్రం వాళ్ళకు అధికారులు అయితే సూచించినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా తీర ప్రాంతం అదేవిధంగా ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా కాబట్టి ఈ వర్ష ప్రభావంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా అయితే మాత్రం పలు సూచనలు చేసినట్టు తెలుస్తుంది. ఈ వర్ష ప్రాంతంలో ఎప్పుడైతే భారీ స్థాయిలో వర్షం కురిసే సమయంలో మాత్రం ప్రజలు మాత్రం సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్తున్నారు. బహిరంగ ప్రజలను సంచరించకుండా జాగ్రత్త తీసుకోవాలంటే మనకు పరిస్థితి అయితే తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యశ్రీ.
Right, thank you Rambabu.